కథానాయకుడు నాని నిర్మాణ సంస్థ నుంచి వస్తున్న సినిమా court. ఈ సినిమా నచ్చకపోతే తన హిట్ 3 చూడకండని వేడుకలు చెప్పి మరీ ప్రేక్షకుల దృష్టిని ఈ సినిమాపై పడేలా చేశారు నాని. తెలుగు దర్శకులు అరుదుగా సృష్టించే కోర్టు రూమ్ డ్రామా కథతో ఈ చిత్రం రూపొందింది. ప్రియదర్శి ప్రధాన పాత్ర పోషించారు. మంచి ప్రచారంతో ప్రేక్షకుల ఆసక్తిని రేకెత్తించిన ఈ సినిమా ఈ శుక్రవారం ప్రేక్షకుల ముందుకొచ్చిన విడుదలకి 2 రోజుల ముందుగానే ఫ్లైట్ ప్రీమియర్స్తో సందడిని సులువు చేసింది. మరి ఈ సినిమా ఎలా ఉందో తెలుసుకునే ముందు కథేమిటో చూద్దాం. 2013 నేపథ్యంలో సాగే కథ ఇది. Chandrasekhar alias Chandu inter fail అయిన ఓ కుర్రాడు. పార్ట్ టైం ఉద్యోగాలు చేస్తూ ఉపాధి పొందుతూ ఉంటాడు. ఓ ఇంటి దగ్గర వాచ్మెన్గా పనిచేసే చందుకి పెద్దింటి అమ్మాయి, ఇంటర్మీడియట్ చదువుతున్న జాబిలికి మధ్య ప్రేమ చిగురిస్తుంది. ఆ విషయం కాస్త జాబిలి ఇంట్లో తెలిసిపోతుంది. ఎప్పుడు కుటుంబం, పరువు, స్థాయి అని మాట్లాడే జాబిలి బంధువు మంగపతి కోపంతో రగిలిపోతాడు. ఏం జరిగిందని వెనక ముందు ఆలోచించకుండా పోక్సో చట్టంతో పాటు ఇతర కఠినమైన సెక్షన్ల కింద చందుపై కేసు పెడతాడు. ఆ పరిణామం ఏ తప్పు చేయని చందు జీవితాన్ని ఎలా ప్రభావితం చేసింది? పేరు మోసిన న్యాయవాది మోహన్ రావు దగ్గర పనిచేసే junior lawyer Suryateja alias Teja ఈ కేసుని ఎలా భుజాన వేసుకున్నాడు? ఆ న్యాయ పోరాటం ఫలించిందా లేదా అనేది తెరపైనే చూడాలి. చట్టం గురించి ప్రతి ఒక్కరికి అవగాహన ఉండాలని చెప్పే చిత్రం ఇది. మన చట్టాల్లోనే చాలామందికి తెలియని శిక్షణ చుట్టూ తిరిగే కథలతో ఈ మధ్య తరచూ సినిమాలు రూపొందుతున్నాయి. ఇదివరకు ఇలాగే వచ్చిన నాంది, పవన్ కళ్యాణ్ వకీల్ సాబ్ ప్రేక్షకుల్ని అలరించాయి. ఆ కోవలోకే ఈసారి పోక్సో చట్టం, కొంతమంది దాన్ని దుర్వినియోగం చేస్తున్న తీరు గురించి చర్చిస్తుంది ఈ చిత్రం. ఓ అందమైన టీనేజ్ ప్రేమ కథతో ముడిపడిన ఈ కథ కాస్త ప్రత్యేకంగా నిలుస్తుంది. ప్రథమార్థం సినిమా దాదాపుగా ప్రేమ కథ చుట్టూనే తిరుగుతుంది. టీనేజ్లో అబ్బాయిలు అమ్మాయిల మధ్య ఆకర్షణలు, పరిచయాలు, వాళ్ళ ఆలోచనలు, అభిరుచులకి అద్దం పడుతూ ఓ మంచి ప్రేమ కథని చూస్తున్న అనుభూతికి గురి చేస్తుంది. చందు జాబిలి మధ్య సన్నివేశాలు చాలా సినిమాలు చూసినవే కానీ ఫ్రెష్నెస్ని పెంచుతాయి. విరామ సన్నివేశం నుంచి అసలైన కోర్టు రూమ్ డ్రామా మొదలవుతుంది. చందు కేసుని తానే టేకప్ చేయాలని తేజ నిర్ణయం తీసుకోవడం హై మూమెంట్. ద్వితీయార్థం మొదలయ్యాక అప్పటికే క్లోజ్ దశలో ఉన్న కేసు వాదనలు తిరిగి మొదలయ్యే తీరు ఆకట్టుకుంటుంది. ఈ కేసు ప్రధానంగా కిడ్నాప్, లైంగిక దాడితోనే ముడిపడి ఉంటుంది. ఇలాంటి కేసులకి వైద్య పరీక్షలు ప్రాథమికం. ఆ తర్వాత సెల్ ఫోన్ కాల్ డేటాలు, ఇతరత్రా విషయాల్ని సేకరించి పోలీసులు పరిశోధిస్తారు. వాటితోనే తేలిపోయే కేసు ఇదని ఏమాత్రం అవగాహన ఉన్న వ్యక్తులైనా ఇట్టే చెప్పేస్తారు. దర్శకుడు ఒక్కడే సినిమాటిక్ లిబర్టీని తీసుకుని వాటన్నింటిని పక్కన పెట్టి కన్వీనియంట్గా సన్నివేశాలు రాసుకున్నాడు. కథనంలో మలుపులు లేకపోయినా పోక్సో చట్టం గురించి చెప్పడం, ఇందులో లొసుగుల్ని ఎత్తి చూపించడం, ఎవరి కోసం చట్టాలు వస్తున్నాయో వాళ్ళకైనా ఆయా చట్టాలపైన అవగాహన ఉంటుందా అంటూ ప్రశ్నించిన తీరు ద్వితీయార్థానికి హైలైట్గా నిలుస్తుంది. ఓ చట్టంపై అవగాహన కల్పించాలన్న దర్శక నిర్మాతల ప్రయత్నాన్ని పరిపూర్ణంగా నెరవేర్చే చిత్రం ఇది. ప్రేమ కథ, కుటుంబ నేపథ్యం కూడా ప్రభావం చూపిస్తుంది. బలమైన పాత్రలతో డిజైన్ చేసిన స్క్రిప్ట్ ఇది. దాంతో తెరపై కనిపించే నటులందరూ సినిమాపై గణనీయమైన ప్రభావం చూపించారు. హర్ష్ రోషన్, శ్రీదేవి ప్రేమ జంటగా పాత్రలో ఒదిగిపోయారు. జూనియర్ లాయర్ సూర్యతేజ పాత్రలో ప్రియదర్శి ఆకట్టుకున్నాడు. కోర్టు రూమ్ సన్నివేశాలు ఆయన్ని హీరోగా నిలబెట్టాయి. ఆయనకి సీనియర్గా నటించిన సాయి కుమార్ నల్లకోటు అంటేనే దాగి ఉన్న ప్రశ్న అంటూ చెప్పే తీరు మెప్పిస్తుంది. మంగపతి పాత్రలో శివాజీ జీవించారు. పరువు అంటూ ఎక్కడి వరకైనా వెళ్లే కుటుంబ పెద్దగా ఆయన చూపించే ఆవేశం, ఆధిపత్యం సినిమాకి హైలైట్. మంగపతి పెట్టిన కేసుని నడిపించే న్యాయవాదిగా హర్షవర్ధన్ నటన కూడా సినిమాకి ప్రధాన ఆకర్షణగా నిలుస్తుంది. సాంకేతికంగా సినిమా ఉన్నతంగా ఉంది.
విజయ్ బుల్గానిన్ స్వరపరిచిన పాటలు, నేపథ్య సంగీతం, దినేష్ కెమెరా పనితనం సినిమాపై బలమైన ప్రభావాన్ని చూపించాయి. నిర్మాణంలో లోటుపాట్లేమీ లేవు. దర్శకుడు రామ్ జగదీష్కి ఇదే తొలి చిత్రమైన ఎంతో స్పష్టతతో తాను అనుకున్న కథని తెరపైకి తీసుకొచ్చాడు. ఆయన ప్రయత్నం మెచ్చుకోతగ్గది. కథ, నేపథ్యం, మాటలు ఆకట్టుకుంటాయి. ఇక ప్లస్ పాయింట్స్ విషయానికి వస్తే కథా నేపథ్యం, ప్రథమార్థంలో ప్రేమ కథ, తారాగణం. ఇక మైనస్ పాయింట్స్ విషయానికి వస్తే ఊహకు తగ్గట్టు సాగే కథ, కథనాలు, లాజిక్కి దూరంగా కొన్ని సన్నివేశాలు. చివరిగా court కేస్ ఆఫ్ లవ్.